శ్రీమాత్రే నమః. మొదట అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈరోజు భాగాన్ని మనము మొదలు పెట్టుకుందాం. గత భాగంలో మనము అంతరాత్మను చేరుకోవడానికి అనేసి నేను ఒక ముద్ర చెప్పుకొని సగంలో వదిలేసి పాపం చాలా క్యూరియాసిటీలో వదిలిపెట్టేశాను అనమాట. ఓకే, ఈ భాగంలో దాని గురించి చాలా వివరంగా తెలుసుకోవడం అవసరము. ఎందుకు అనేసి అంటే అది వేసినంత మాత్రాన మనకి ఫలితాలు అనేటివి వెంటనే వచ్చేవన్నమాట. అందుకోసం మిమ్మల్ని కాస్త నిదానంగా ఉంచడానికోసమని నేను ఆ భాగాన్ని అక్కడికి ఎండ్ చేశానన్నమాట. సో ఇప్పుడు మనము చెప్పుకున్నట్టు ఈ ముద్ర ద్వారా డైరెక్ట్గా అందరికీ కూడాను కుండలిని శక్తి యాక్టివేషన్ అయిపోతే, అంతరాత్మ వరకు చేరుకునేస్తే మరి అందరూ కూడాను ఈ ముద్రలో ముందరకనేసి వెళ్ళిపోవచ్చు కదండి. కానీ అలా జరగడం లేదు, జరగదు కూడాను. ఎందుకు అనేసి అంటే మనం ఎప్పుడూ కూడాను ఏ నేర్చుకుంటేనే జెడ్ వరకు వెళ్ళగలం అనమాట. అలా కాదు అనేసి అని నేను జెడ్ నేర్చుకునేస్తా అనేసి అంటే జెడ్ మాత్రమే వస్తుందన్నమాట. మిగిలినటువంటి ఇరవై ఐదు అక్షరాల గురించి తెలుసుకోవడం కానీ తెలి తెలుపబడడం కానీ మనకు ఉండదనమాట. అందుకని ఎప్పుడూ కూడాను మొదటి నుంచినే ఏ నుంచినే మనము ఎప్పుడు అంటే మొదటి మెట్టు నుంచినే ఏదైనా నేర్చుకోవడం అనేది తెలుసుకోవడం అనేది అవసరం. ఇక్కడ మీరు గుర్తించవలసిన పాయింట్ ఇంకొకటి కూడా ఉన్నది. మనం గత భాగంలో చెప్పుకున్నాం, మనకి రోగ తీవ్రత కానీ లేకపోతే బాంబ్ బ్లాస్ట్ అయినట్టు కానీ మనకు ఉష్ణం అనేది జరుగుతుంది అనేసి. మరి అంతటి ఉత్పన్నమయ్యేటువంటి ఉష్ణాన్ని మనం తట్టుకోవాలి అనేసి అంటే ఒక్కొక్క మెట్టుతూ ఎక్కుతూ పోవాలే కానీ ఒక్కసారిగా వెళితే బాంబ్ బ్లాస్ట్ అనేది జరుగుతుందన్నమాట. అందుకనే బాంబ్ బ్లాస్ట్ అనే ఒక ఎగ్జాంపుల్, క్యాన్సర్ అనే రెండు ఎగ్జాంపుల్ నేను ఇక్కడ మీకు ఇవ్వడానికి కారణం అనమాట. కానీ ఇంకొక విషయం ఏమి అనేసి అంటే ఆ ముద్రలో మనము మొట్టమొదటిసారి అంటే ఒకేసారి కూడా ఫలితాలను మనము పొందము, పొందలేము కూడా అనమాట. మనకి ఏ రాయడమే తెలియనప్పుడు జెడ్ అనేది మనం నేర్చుకోవాలి అనేసి అంటే ఇరవై ఐదు స్టెప్పులను మనము దాటలేదు, నేర్చుకోలేదు, తెలుసుకోలేదు అనమాట. అందువలననే ఫలితం అనేది ఉండదు. మనం ఏ నుంచి నేర్చుకున్నప్పుడు మనము ఆ ఉష్ణాన్ని కూడాను తట్టుకోవడం అనేది ఒక్క సాధన. అంటే మొట్టమొదటి ఫస్ట్ స్టెప్ నుంచినే ఉష్ణం అనేది తట్టుకుంటూ శరీరం పోతూ ఉండడం వల్ల మనకి శరీరంలో సమస్యలు కూడా తక్కువ వస్తాయి. అంతేకాకుండా మనకి ఏ నాలెడ్జ్ లేకపోతే, జ్ఞానం లేకపోతే, శరీరం తట్టుకోలేకపోతే మనం చెప్పుకున్నట్టు బాంబ్ బ్లాస్టే జరుగుతుందన్నమాట. సో అది కూడా ఒక కారణం. సో మనము ఒక్కొక్క ముద్రని సాధన చేసుకుంటూ మనము మొట్టమొదటిగా చిటికెన వేలితో అంటే శరీరంతో మన సాధన అనేది మనము మొదలు పెడుతున్నాం అన్నమాట. శరీరం తర్వాత బుద్ధిని, తర్వాత మనసుని, తర్వాత ఆత్మని, తర్వాత అంతరాత్మ వరకు మనము వెళ్ళాం. ఈ క్రమంలో మనం శరీరము, బుద్ధి, మనసు, ఆత్మ, అంతరాత్మ అయినది. తర్వాత శరీరము, ఆత్మ, పూర్ణాత్మ, విశ్వాత్మ, పరమాత్మ కానీ అంతరాత్మ కానీ వచ్చింది. తరువాత శరీరము, ఆత్మ, విశ్వాత్మ, పరమాత్మ, అంతరాత్మ. సో ఈ క్రమంలోనే మనకు ఇన్ని శక్తులు, ఆ క్రమంలోనే పంచభూత శక్తులను భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం. సో అంటే లోపల ఉండేటువంటి పంచభూత శక్తులు, బయట ఉండేటువంటి పంచభూత శక్తులు, ఇలా మనం చెప్పుకున్నటువంటి ఇరవై ఒక్క శక్తులను మనము అంటే గతంలో ఆల్రెడీ చెప్పుకునేసినాం. సో ఇరవై ఒక్క శక్తులను సంపాదించుకుంటాం, తెలుసుకుంటాం, జ్ఞానాన్ని పొందుతాం. శరీరానికి ఆ శక్తులను తీసుకుంటూ వాటిని మనము దాని యొక్క శక్తిని తట్టుకునే విధంగా మనము ఒక్క మెట్టు నుంచి మొదలుపెట్టి ఒక్కొక్క మెట్టు ఎక్కుకుంటూ శరీరానికి అలవాటు చేస్తామన్నమాట. సో దానివల్ల ఇరవై ఒకటవదైనటువంటి అంతరాత్మ శక్తిని తట్టుకునేంత వరకు మనము ఎదుగుతామన్నమాట. అలా కాకుండా నేను మొదటి మెట్టు అవసరం లేదు, ఒకేసారి ఇరవై ఒకటోలోకి వెళ్ళిపోతాను అనేసి అంటే శరీరం తట్టుకోవడానికి కూడా కాదండి. సో అందువలననే నేను ఇలా చెప్పడానికి కారణం అన్నమాట. మనము కొన్ని కొన్ని మెట్లు తొందరగా ఎక్కేస్తూ ఉంటాం, అంటే కొన్ని సాధనల ద్వారా మనము ముందుకి తొందరగా వెళుతూ ఉంటాం. దానికి కారణం ఏమి అనేసి అంటే మన గత జన్మల సాధన వల్ల గత జన్మలో ఎక్కడి వరకు వెళ్ళాము అంటే ఒక పది మెట్లు ఎక్కాము, మరణం సంభవించింది. ఈ జన్మలో పదకొండో మెట్టు మనకు ఎక్కుతామన్నమాట. అంటే పది మెట్లు సులభంగా ఉంటాయి. సో అలా ఒక్కొక్క మెట్టు మనం గత జన్మల్లో సాధనలు చేయడం వల్ల ఆ మెట్లు దాటేసి ఉంటాం. కాబట్టినే ఇరవై సాధనలు కంప్లీట్ అయితేనే ఇరవై ఒకటో సాధన అయినటువంటి ఆ ముద్ర వరకు, అంతరాత్మ శక్తి వరకు మనము వెళ్ళవచ్చునమాట. అలా కాదు అనేసి అంటే మనం అనుకున్నంత మాత్రాన అదైతే జరగదు. గత జన్మల సాధనలు కంప్లీట్ అయితేనే మనకు అది ఫలితాన్ని ఇస్తుంది, సిద్ధిస్తుంది అనమాట. కాబట్టి మనము తొందరపడినంత మాత్రాన తొందరగా సంపాదించుకోవాలి అనేసి డైరెక్ట్గా ఈ ముద్రకి వచ్చేస్తాను అనేసి అంటే కుదరదు. అంతేకాకుండా కుండలిని శక్తికి సంబంధించినటువంటి ఏ సాధనలే కాదు, మిగిలినటువంటి సాధనలు కూడాను మనం ప్రతి ఒక్కరూ కూడాను ఒక్కొక్క స్టెప్ ద్వారానే అది ఏ ముద్ర వేసినా కూడాను ఎదుగుతూ ఉంటామన్నమాట. ఖచ్చితంగా మనము అంటే ఫర్ ఎగ్జాంపుల్కి నేను తీ నన్ను తీసుకోండి, నేను ఈ ముద్రని నా సొంతంగానే నేను ధ్యానంలో వచ్చినప్పుడు మాత్రమే తెలుసుకున్నాను. ఆల్రెడీ నేను చెప్పాను, ఇదంతా నా స్వ అనుభవము, సొంత అనుభవాలతోనే చేస్తున్నటువంటి వీడియోస్ అనేసి అని. నేనైతే ఎవరి దగ్గరికి వెళ్ళలేదు, కనీసం ఇల్లు దాటి కూడా నేను వెళ్ళనన్నమాట. ఒక వీడియో కానీ ఒక పుస్తకం చదవడం కానీ కూడా నేను చేయలేదు. పరోక్షంగా కానీ గురువులు కానీ దైవం కానీ ఏ శక్తి కానీ నాకు అంతరాత్మ శక్తి కానీ ఇచ్చినటువంటి జ్ఞానంతోనే నేను ఈ వీడియోస్ అన్నీ చేస్తున్నాను. ఆ సాధనల్లో నాకు వచ్చినటువంటి ముద్రలన్నీ నేను ఇక్కడ చెప్పడానికి కూడా కారణమవుతున్నదనమాట. సో ఆ విధంగా నేను పొందినటువంటి, లేకపోతే ఆ జ్ఞానమే కాదండి, ఈ ముద్రలో ఉండేటువంటి ప్లస్ పాయింట్లు, మైనస్ పాయింట్లు నాకు జరిగినటువంటి సొంత అనుభవాలతోనే నేను ఈ వీడియోస్ చెప్పడానికి కూడా కారణం అనమాట. అందుకని ఇన్ని జాగ్రత్తలు చెప్పడానికి నేను అర్హతను సంపాదించుకున్నాను. సో ఈ విధంగా మనకు ఒకటేసారి ముద్ర వేస్తాను అనేసి అంటే మనకు జరగదని చెప్పడానికి కూడా కారణం అనమాట. సో మనం తీసుకునేటువంటి ఇరవై శక్తులను అన్నీ కూడాను శరీరానికి మొట్టమొదటిగా అవి శక్తిని సంపాదించుకొని శరీరము బలమైన దానిగా, శక్తివంతమైన దానిగా దాన్ని తయారు చేస్తుంది. తర్వాత ఇంతటి జ్ఞానాన్ని పొందాలి అనేసి అంటే మన మెదడు కూడాను, అంటే మెదడు కూడాను ఒక ఆలోచనలకు మించి మన స్థాయికి మించి ఆలోచిస్తే మెదడు కూడా బ్లాస్ట్ అయిపోతుంది అంటాం కదా. అటువంటి జ్ఞానాలు పొందాలి అనేసి అంటే మన మెదడు కూడాను ఆ జ్ఞానాన్ని తట్టుకునేటువంటి శక్తి సంపాదించుకోవడం అవసరం. ఇంకా మనసు అంటే మరి కంటికి కనిపించదు, శరీరంలో లేదు కదా, అటువంటి మనసుకి ఇబ్బందులు ఏమి అనేసి అంటే మనకు మానసిక సమస్యలు రావడానికి కానీ, లేకపోతే మనసు తట్టుకోలేక చావడం కూడా జరగడానికి కారణమైనటువంటి అవకాశాలు ఉంటాయన్నమాట. అంటే మనసు తట్టుకోలేకపోతే, ప్రేమలో విఫలమైన వాళ్ళు ఎందుకు చనిపోతున్నారు? ఆ బాధను తట్టుకోలేక. అలా అంతటి శక్తిని మనం తట్టుకోవాలి అనేసి అంటే మనసుకు కూడాను ఆ శక్తి అనేది అవసరం అనమాట. ఇంకా ఆత్మశక్తి, ఆత్మకు కూడా శక్తి పెరుగుతూ పోతేనే జ్ఞానాన్ని, మన ఆత్మకి తగినటువంటి శక్తిని మనం పొందబడతామన్నమాట. ఇప్పుడు చిన్న శక్తి కలిగినటువంటి ఆత్మలు అనుకుందాం, అంటే చిన్న ఆత్మలు. చిన్న పిల్లలకి నూరు కిలోలు బరువు మోయమంటే మోస్తారా అండి? మోయలేరు. వాళ్ళకి తగినట్టు ఒక కిలో బరువిస్తే మోస్తారనమాట. అదేవిధంగా ఆత్మకి ఎంత శక్తి ఉంటుందో అంత జ్ఞానాన్ని అది పొందబడుతుంది, అంత జ్ఞానాన్ని అది శరీరానికి, మనసుకు, బుద్ధికి ఇవ్వడం అనేది జరుగుతుందనమాట. సో ఆత్మశక్తిని పెంపొందించుకోవడం అవసరం. అంతరాత్మ నుంచి మనం తీసుకోవాలి అనేసి అంటే మనము చిన్న ఆత్మగా ఉన్నప్పుడు చిన్న శక్తిని అంతరాత్మ నుంచి తీసుకుంటాం, చిన్న జ్ఞానాన్ని మనం పొందబడతాం అనమాట. సో అలా మనము జన్మ జన్మల సాధనలతోనే మనం ఈ జ్ఞానాన్ని పొందబడతాము. అంతేకాకుండా శరీరాన్ని తట్టుకునే శక్తిని కూడా మనము పొందబడుతూ ఉంటామన్నమాట. సో శరీరం తట్టుకునే శక్తి రానంత వరకు మనకు ఆత్మ, అంతరాత్మ కానీ ఆత్మ కానీ శరీరానికి, బుద్ధికి, మనసుకు ఇవ్వదు, ఇవ్వబడవు. ఇదైతే ఖచ్చితం. సో ఈ విధంగా మన అంతరాత్మని చేరుకున్న తర్వాత ఈ ముద్ర వేస్తూ మనము మన అంతరాత్మలోనే ఉంటూ, అంతరాత్మ దగ్గరగా ఉంటూ, అంతరాత్మ శక్తిని పెంపొందించుకుంటూ పొందబడుతూ మనము సాధనలు అనేటివి చేస్తామన్నమాట. సో ఇప్పుడు మీరు ఒక డౌట్ రావచ్చు, మరి ఇప్పుడు మీరు ఈ ముద్రలో సాధన చేస్తున్నారా అనేసి అని. గత సంవత్సరం ఇరవై నాలుగు వరకు నాకు అదే ఉండింది ముద్ర. ఇప్పుడైతే నేను మళ్ళీ సంపూర్ణ ముద్రలోనే సాధనలో ఉన్నానన్నమాట. అంటే ఇరవై నాలుగు వరకు పన్నెండు సంవత్సరాలు పట్టింది నాకు ఈ ముద్ర వరకు వచ్చి ఈ ముద్రలో నిష్ణాత పొందడానికి, శక్తిని సంపాదించుకోవడానికి, పొందడానికి, అంతరాత్మను చేరుకోవడానికి నాకు పన్నెండు సంవత్సరాలు పట్టింది.
అంటే గత సంవత్సరం డిసెంబర్కి నాకు ఈ ముద్ర అనేది కంప్లీట్ అయింది. ఇరవై మూడు డిసెంబర్కి ఈ ముద్ర అనేది ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఒక్క సంవత్సరం నేను ఈ ముద్రలో సాధన అనేది చేశానన్నమాట. సో ఇరవై నాలుగు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత అక్కడికి నాకు కుండలిని సాధన అనేది కంప్లీట్ అయినది. మరి కుండలిని సాధన కంప్లీట్ అయిపోయింది కదా, అన్నీ కంప్లీట్ అయిపోయింది కదా అనేసి అంటే ఒక రకంగా చెప్పాలి అనేసి అంటే కంప్లీట్ అయినట్టే. కానీ మనము అంతరాత్మ దగ్గరికి వెళ్ళినా కూడాను మన శరీరము, బుద్ధి, మనసు ఎంతవరకు తట్టుకోగలవో అంత శక్తినే ఇస్తాయి, అంత జ్ఞానాన్ని, మేధస్సుని మనకి పంచుతుంది, అంత భావనలను, ఎమోషన్స్ని మన మనసు తట్టుకునేంతే మనకు ఇవ్వడం అనేది, మనం పెంచుకోవడం అనేది జరుగుతుందన్నమాట. సో ఇందులో మరి ఆత్మ పాత్ర ఏమి అనేసి అంటే మన ఆత్మ ఉన్నతినే, ఈ మూడు యొక్క భాగాల ఉన్నతి ఎంత ఉన్నదో ఆత్మ ఉన్నది అంతకి రెట్టింపు ఉంటుందన్నమాట. ఎందుకు అంటే ఒక చెట్టు మనకు ఇంత పొడవు ఉన్నది అనేసి అంటే కింద దీనికి డబుల్గా వేర్లు అనేది విస్తరించి ఉంటుందన్నమాట. అంటే మనము అంతరాత్మలో దీనికి ఇక్కడ మూడించీలు ఉంటే అంతరాత్మలో తొమ్మిది ఇంచీలు మనం ఉంటామన్నమాట. సో ఆ విధంగా ఎంత లోతుకు మనం వెళ్ళగలిగితే దానిలో అర్ధ భాగమే మనము ప్రాపంచికం లోపలికి వస్తామన్నమాట. సో ఆ విధంగా మన రూట్స్ని అంతరాత్మ వరకు మనం పెంపొందించుకుంటూ ఎక్కువగా సంపాదించుకోవడానికి మనము చేయవలసినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఇప్పటి వరకు నాకైతే ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవు. కాకపోతే ఆల్రెడీ నేను చెప్పాను, నాకు కూడా ఉష్ణం అనేది ఎక్కువగా ఉన్నది, అందువలననే సమస్యలు వస్తాయి. కాబట్టి నేను నీళ్ళల్లో ధ్యానం చేయడం అనేది, పెసరపప్పు ఎక్కువ తీసుకోవడము, తలస్నానం చేయడం అని, నీళ్లు ఎక్కువ తాగడం అని, ఈ నాలుగు విధాలైనటువంటి మార్గాలు చెప్పడానికి కారణం అన్నమాట. సో ఈ భాగంలో ఈ ముద్ర గురించి ఎక్కువగా చెప్పడానికి కారణం ఏమి అనేసి అంటే, ఒకేసారి నేను వెళ్ళిపోతాను అనేసి అంటే అది కుదరని పని, జరగని పని. సరే, శరీరము బలవంతంగా మా బలవంతుడిగా అవ్వాలి అనేసి అంటే అంతరాత్మ నుంచి తీసుకోవచ్చు, ఈ ముద్ర చాలు అనుకుంటాం. ఈ ముద్రలో నిష్ణాతన పొందిన తర్వాత మరి అంతరాత్మ, సో యోని ముద్రలో మనం ఆల్రెడీ అంతరాత్మ నుంచి ఆత్మకి శక్తిని తీసుకుంటాం. మరి ఈ మూడు యొక్క కలయిక అనేది జరగవలసినటువంటి అవసరం ఉంది. మనం దీనిని పిరమిడ్ అనేసి అని అన్నాం కదా, దీనికి నాకు వచ్చినటువంటి ముద్ర పేరు ఏమి అనేసి అంటే యాక్చువల్గా ముద్ర అనేది కంటే యోగం అని వచ్చిందనమాట. త్రికూట సంగమ యోగం అంటే మూలాధారం నుంచి శక్తిని, బ్రహ్మరంధ్రం నుంచి శక్తిని, నాభి నుంచి శక్తిని తీసుకుని మూడింటి యొక్క కలయికతోనే ఒక చోటకి జరగడం లేకపోతే చేరడం అనేది జరుగుతుందన్నమాట. అదే మన నాభి దగ్గర ఉండేటువంటి మణిపూరకంలో ఉండేటువంటి అంతరాత్మము. సో అందువలననే త్రికూట సంగమ యోగం అని వచ్చింది. ఇది ముద్ర అని చెప్పేదానికంటే సంగమ యోగం క్రియ ప్రక్రియ అనేసి అని చెప్పవచ్చును. ఇది ప్రాక్టికల్గా కాకుండా థియరీ పరంగా అయితే రెండు వేల పద్దెనిమిదిలోనే వచ్చింది. కానీ ప్రాక్టికల్గా రావడానికి నాకు రెండు వేల ఇరవై మూడు వరకు అయ్యిందనమాట. అంటే దాదాపు ఐదు సంవత్సరాలు పట్టింది. ఈ ఐదు సంవత్సరాలలో ఇరవై మూడులో త్రికూట సంగమ యోగంలో మూడవదైనటువంటి ప్రక్రియ, తర్వాత అంతకుముందు ఈ విధంగా, తర్వాత మనకి ఒక్కొక్క ముద్రలు మనం వేసుకుంటూ, అంటే వీటిలో కూడా మనకి డిఫరెన్స్ కొన్ని ముద్రలు వస్తాయన్నమాట. కొంతమంది ఈ ముద్రను చూసే ఉండింటారు. సో ఈ విధంగా ముద్ర వేయడం అనేది, అంటే ఇది వచ్చి ఫైనల్గా వచ్చేటువంటి ముద్రకి ముందు ఇట్లా మనకి కొన్ని కొన్ని భాగాలను కలుపుకోవడము, కొన్ని విధాలైనటువంటి మార్పులు జరగడము అనేటివి జరుగుతూ ఉంటుంది. కానీ ఎక్కువ మంది గ్రహించినట్లయితే మాత్రము ఈ విధంగా రావడానికి వాళ్ళు చేసేటువంటి అంటే కొంచెం కొంచెం సాధనల్లో డిఫరెన్స్లు అంతా అనమాట. ముద్రలు మారుతూ పోతాయి. కానీ ఫైనల్గా అయితే రావాల్సింది ఈ ముద్ర లోపలికి వాళ్ళు రావాల్సినటువంటి అవసరం ఉంటుందన్నమాట. సో ఈ ముద్ర గురించి ప్రత్యేకంగా కారణం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టినే నేను అక్కడ ఆపానన్నమాట. సో కాబట్టి ఈ ముద్ర త్రికూట సంగమ యోగం అని చెప్పవచ్చును. ముద్ర అని అనేదానికంటే ఆ ముద్రలో ప్రక్రియ అనేది జరుగుతుంది. ఈ త్రికూట సంగమ యోగం ద్వారా ఒకేసారి ఈ మూడు శక్తుల కలయికతో మనము మణిపూరకంలో ఉండేటువంటి అంతరాత్మం వరకు మనము చేరుకోవచ్చు అనమాట. మొట్టమొదటి స్టెప్ నుంచి రావడం అనేది చాలా ఉత్తమము, అవసరము. ఇప్పటి వరకు మనం గత జన్మలలో కొన్ని సాధనలు చేసుకుని ఉంటాము. ఆల్రెడీ చెప్పుకున్నాం కదా, పది అయిపోయి ఉంటుంది, పదకొండు స్టార్ట్ అవ్వచ్చు, పదహైదు అయిపోయి ఉంటుంది, పదహారు నుంచి స్టార్ట్ అవ్వచ్చు, లేదు ఇరవై అయిపోయి ఉంటే ఇరవై ఒకటి నుంచి మనము చేరుకోవచ్చు అనమాట. కాకపోతే మొట్టమొదటి మెట్టు నుంచి సాధనలు చేయడం అనేది, మొట్టమొదటి నుంచి మనము ముద్రల్ని యాక్టివేట్ చేసుకోవడం అనేది ఎందుకు అవసరము, ఆ కారణమేమి అని ఇప్పుడు తెలుసుకున్నారు అనేసి అని అనుకుంటున్నాను. సో ఇక్కడితో మనకు ఆటోమేటిక్గా నాకు తెలిసినటువంటి టాపిక్స్ అయితే కంప్లీట్గా అయిపోయినాయి. అంటే నేను ఇప్పటి వరకు తెలుసుకున్నటువంటి గత సంవత్సరం వరకు పన్నెండు సంవత్సరాల సాధనలతో కుండలిని యోగాతో సహా అన్నింటినీ నేను మీకు చెప్పేశానన్నమాట. తర్వాత మనకు మిగిలిండేటువంటి టాపిక్ పుట్టుక మరణం, దాని గురించి తర్వాత భాగంలో మనము చెప్పుకుందాం. అప్పటి వరకు కృతజ్ఞతలు ఫ్రెండ్స్. Thank you.